ఇంట్లో ఉన్నటువంటి మేనమామకు నాకెందుకు నమస్కారం చేస్తావు?
కాదు మామ, ఇక్కడున్న గురువులకు గురువులకు అంటే ఆచార్యులకు, అందరికీ, పెద్దలకు, చిన్నలకు, ఆ మేడం గారికి అందరికీ నమస్కారం మామ.
అవును. అవును. ఆ, ఉమ్, ఆ.
పెద్ద పెద్దలకి నమస్కారం మామ. అందరికీ నమస్కారం మామ.
అది ఇక్కడ చదువుకొని విద్యాభ్యాసము చేత ఏమి వాళ్ళు ఉత్తీర్ణులై గొప్ప గొప్ప ఉద్యోగాల్లో చేరి ఈ స్కూలు గొప్పతనాన్ని చాటడానికి ఐదు సంవత్సరాలు ఒక తూరి యొక్క ఆ, కన్నుల పండుగైనటువంటి కళ.
అవును మామ, ఇప్పుడు ఇక్కడంతా పెద్ద పెద్ద సార్లు వచ్చినారు కదా మామ.
అవును.
వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇక్కడే చదువుకొని, ఇక్కడే వాళ్ళు విద్యాభ్యాసం ఆ, చేసి అక్కడ పోయి ఉద్యోగాల్లో ఉండి మళ్ళా, ఎందుకంటే వ- గురువు అంటే మన శ్రీకృష్ణ.
ఆ, గురువే తల్లియు తండ్రియు గురువే దైవంబు దాత దారునిలోన గురుభక్తి చేయు మనజుడు ధరలోపుల పూజ్యుడాయ దత్తాత్రేయ అని అంటారు.
అవును స్వామి, అ- అవును మామ, అవును మామ.